నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, నరదిష్టి నరఘోష కనుక ఎక్కువగా ఉంటే ఏ రాశి వారైనా కూడా అభివృద్ధి చెందటానికి కష్టపడుతూనే ఉంటారు. సో అందులో భాగంగా ఇప్పుడు మనం మీనరాశి గురించి మాట్లాడుకుందాం. ఈ మీనరాశి వారికి నరదిష్టి నరఘోష ప్రభావం అనేది ఎంత శాతం వరకు ఉండొచ్చు అంటారు? అలాగే వీరికి జీవితంలో అభివృద్ధి పరంగా వెళ్ళాలి అంటే ఏమైనా సూచనలు సలహాలు తెలియజేస్తారా?
ఖచ్చితంగా పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి ఈ మూడు నక్షత్రాల కలయికతో ఉంచినటువంటి రాశి మీనరాశి. నేను చూసిన దాని ప్రకారంగా ఆ మూడు నక్షత్రాలే ఉన్నాయి, అవే అనుకుంటున్నాను నేను కూడా. అయితే లాస్ట్ నక్షత్రాలు లాస్ట్ రాశి, ఇంకా మళ్ళీ వెతుకునేంత వరకు. కాబట్టి ఈ మీనరాశి వారి మీద ముందు అతి ముఖ్యమైనటువంటి గ్రహం కాదు, యోగం కాదు, బాధ్యత కాదు, బాధ కాదు, వీరికి నరదిష్టి. ఇది చాలా గొప్పగా ఉంటుంది వీరికి. ఎలా ఉంటుందంటే వీరు కొత్త శారీ కట్టుకున్నా, కొత్త డ్రెస్ వేసుకున్నా కూడా నరదిష్టి వస్తుంది. ఎందుకంటే వారు చూడటానికి కూడా అంత అందంగా ఉంటారు, వారు అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఎక్కడ కూర్చున్నా కూడా వారి పేరు ప్రఖ్యాతి చాలా వస్తాయి. వారి పేరు తలుచుకున్నా కూడా నరదిష్టి ఉండిద్ది. సెన్సిటివ్ మైండ్ ఉంటుంది వారికిను, ఎన్నో రకాల చాకచక్యమైనటువంటి తెలివితేటలు ఉంటాయి వారికిను, అందరిని ఆకట్టుకునే తత్వం ఉంటుంది.
ఓకే.
వ్యాపారం చేసిన వృద్ధి అవుతుంటారు, బిజినెస్ చేసిన వృద్ధి అవుతుంటారు, అలానే వారికి ఏదైనా పార్ట్నర్షిప్ వ్యాపారాలు వృద్ధి అవుతుంటారు, జాబులో వృద్ధి అవుతుంటారు. అలా జాయిన్ అవుతారు, వారికన్నా ముందు జాయిన్ వాళ్ళు అక్కడే ఉంటారు, వీరు మాత్రం పై స్థానానికి వెళ్తూ ఉంటారు.
ఓకే.
అలాంటి నేతృత్వం కలటువంటి రాశి ఉందంటే కనుక మీనరాశి అని చెప్పొచ్చు. అలాంటి మీనరాశి వారికి కక్షలు, కుతంత్రాలు, వ్యసనం, రంది, కుళ్ళు అన్ని రకాలు వస్తాయి వాళ్ళకి. ఎదుటి వాళ్ళు మంచి మంచిగా ఉంటారు, పక్కనే పక్కనే ఉండి గొయ్యి తీస్తారు, ముందు గొయ్యి వెనక నుయ్యి, ఎటు దూకాలో అర్థం కానటువంటి పరిస్థితి అనమాట మీనరాశి వాళ్ళకి. ఆ నరదిష్టి నరఘోష వల్ల సాయంత్రానికల్లా అనేజిగా అయిపోతూ ఉంటారు. ఏ పని చేసినా ముందుకు వెళ్ళదు. కాళ్ళు నొప్పులు వస్తాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది, షోల్డర్ పెయిన్ వస్తుంది, తలనొప్పి ఉంటుంది, హెడేక్ కనిపిస్తుంది. ఇంకా ఎన్ని చేసినా ముందుకు వెళ్తుంది అనమాట. తింటే అరగదు. ఈ మీనరాశి వాళ్ళకి ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు సాయంత్రానికల్లా అనేసి అయిపోతారు. పొద్దున్నే యాక్టివ్గా ముందుకు వెళ్ళిపోతారు బూస్ట్ తాగి, సాయంత్రం వచ్చేటప్పటికి హార్లిక్స్ ఇవ్వాలి, హార్లిక్స్ కూడా కాదు గ్లూకోజ్ ఇవ్వాలి.
ఓకే. <laughs>
ఆ రకంగా నీరసంగా వస్తుంటారు అన్నమాట. కాబట్టి వీరికి ఏంటంటే అనుకున్న పనులు ముందుకు వెళ్ళలేవు. ఇంకా అందరూ కూడా దూరం చేస్తూ ఉంటారు, దూరం పెడుతూ ఉంటారు.
ఓకే.
ఏ పని అనుకున్నా దూరం అవుతుంది. 10 రోజులు అవ్వాలని పని నెల అవుతుంది, నెలలో అవ్వాల్సిన సంవత్సరం పట్టిద్ది. వాళ్ళు ఓర్పుతో, ఓపికతో, చాలా సహనంతో ముందుకు అడుగు వేయాలి. ఇక వీళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటే కనుక లవ్ సక్సెస్ అవ్వదు. ఇక వీరు పెళ్లి చేసుకోవాలంటే అరేంజ్ మ్యారేజే ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటుంది వీళ్ళ మ్యారేజ్ కూడా. ఏదో ఫంక్షన్కి వెళ్తారు, వాళ్ళ పెళ్లితో పాటు వీళ్ళు పెళ్ళి అయిపోద్ది.
<laughs>
ఫంక్షన్ చూడటానికి వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చేస్తారు. అంటే అంత త్వరగా పెళ్ళి అయిపోద్ది అనమాట.
ఓకే.
అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోద్ది వీళ్ళ పెళ్ళి కూడా. త్వరగా ముహూర్తాలు పెట్టుకోవడం కానీ, ఏదైనా చూడటం కానీ, ఇంకేదైనా మాట్లాడుకోవడం ఇలాంటివి ఏమి ఉండవు. పెళ్ళి అయిన తర్వాత మాట్లాడుకుంటుంటారు ఇంకేమైనా ఉంటే.
<laughs>
అలాంటి సందర్భాల్లో చాలా వరకు చూస్తూ ఉంటాం మనం మీనరాశి వాళ్ళకి.
హ్మ్.
గుర్తుండిపోయే పెళ్ళిళ్ళు అనమాట.
ఓకే.
వాళ్ళు ఎవరో ముహూర్తంలో వీళ్ళు పెళ్లి చేసుకుని వస్తుంటారు.
<chuckles> అంటే లవ్ మ్యారేజెస్ కూడా అయ్యే ఛాన్సెస్.
లవ్ అనేది వీళ్ళకి చాలా కష్టం అండి.
ఓకే.
అరేంజ్ మ్యారేజ్ అవుతుంది. ఇంకేదైనా బలవంతంగా ఇంకేదైనా ఒప్పించి నొప్పించి పెళ్లి చేసుకుంటే కూడా అది సంసారం జీవితకాలం ఉంటుందనేది చెప్పలేము.
అవుతుంది. ఓకే. ఓకే.
అరేంజ్ మ్యారేజ్ మాత్రమే ఉంటుంది వీళ్ళకిను.
హ్మ్.
ఇక ఏ రంగంలో ఉన్నా కూడా నరదిష్టి నరఘోష అయితే బాగా ఉంటుంది కాబట్టి వీరికి నరఘోష నరదిష్టి పోవాలంటే కనుక మనకి మచ్చి చేపలు ఉంటాయి కదా, చేపలు ఏ చేపైనా పర్లా, చేపలు తీసుకొని వీరికి వీరే దిష్టి తీసుకోవాలి.
హ్మ్.
దిష్టి తీసుకొని పారే నీటిలో వేయాలి. అట్లా వేసినట్టయితే వీరికి నరదిష్టి కూడా పోతూ ఉంది.
హ్మ్.
ఎప్పుడైనా చేపలకి ఆహారం పెట్టాలి. గోధుమ పిండి ఉండలు ఆహారంగా వేయాలి.
హ్మ్.
చేపలకి ఫుడ్ ఉంటుంది. ఆ చేపల ఫుడ్ ఎక్వేరియంలో వేయటం కానీ చేపలకు వేయటం కానీ చేస్తూ ఉండాలి. ఇలాంటివి చేస్తే కనుక వీరికి ఆరోగ్య సమస్యలు అనేది కొంతమేర వీరికి పోతూ ఉంటాయి.
హ్మ్.
దాంతోపాటు ఆరోగ్య సమస్యలే కాదు, ఆర్థిక సమస్యలే కాదు, నరదిష్టి నరఘోష కూడా ఉంటుంది. ఆ నరదిష్టి నరఘోష పోవాలంటే కనుక కొబ్బరికాయ, నిమ్మకాయ ఈ రెండు కూడా దిష్టి తీసుకోవాలి.
హ్మ్.
పటికతోనే దిష్టి తీసుకోవచ్చు. అలానే ప్రతిరోజు కూడా వీరు కాటుకు ధరించుకోవాలి.
హ్మ్.
ఇలా చేసినట్టయితే వీరికి నరదిష్టి రాకుండా ఉంటుంది. అలానే వీరు మెడికల్ రంగంలో గాను, ఎక్వేరియంస్ రంగంలో, చేపల చెరువుల రంగంలో చాలా బాగుంటుంది వీరికి.
హ్మ్.
దాంతోపాటు డయాగ్నోస్టిక్స్, మెడికల్ షాప్స్ కూడా, డాక్టర్స్గా కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
కానీ ఈ నరదిష్టి పోయేందుకు మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. అలానే తెల్లవాలు, ఎండుమిరపకాయలు ఉంటాయి. ఈ తెల్లవాలు ఎండుమిరపకాయలు చిటికెడు తీసుకొని తల చుట్టూ తిప్పుకొని ఆ పెంక ఒకటి ఉంటుంది, మనం దోశలు పెంక అంటారు, దాని మీద లైట్గా ఫ్రై చేస్తే కనుక వారికి ఉన్నటువంటి దోషం పటాపంచలైపోతుంది, నరదిష్టి నరఘోష.
హ్మ్. హ్మ్. ఓకే.
దాంతోపాటు శత్రుభయం కానీ, శత్రుపీడ కానీ, పితృదోషాలు కానీ, కాలసర్పదోషం, నాగదోషం కానీ ఇంకేమైనా ఉంటే కూడా వాటికి సంబంధించిన పరిహారాలను అయితే వాటికి చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ప్రతి వీరు కుదిరినప్పుడు అయితే మాత్రం దక్షిణామూర్తికి అభిషేకం చేసుకుంటే మంచిది. సుబ్రహ్మణ్య స్వామి గుడికి ఆలయానికి వెళ్తే చాలా మంచిది. ఏదైనా అమ్మవారి గుడిలో కుంకుమ చేయించి ఆ కుంకుమ ధరించుకోవడం మంచిది. అలానే కనుక వీరు దత్తాత్రేయ స్వామి పఠనం, మంత్ర పఠనం చేసుకోవచ్చు, లలిత సహస్రనామ పఠనం చేసుకోవచ్చు, హనుమాన్ మందిరంలో సింధూరం సమర్పించుకోవచ్చు.
హ్మ్.
ఆకు పూజ కూడా వీరు చేయించుకుంటే కూడా నరదిష్టి నరఘోష ఎక్కువగా లేకుండా ఉంటుంది. అలానే ఆర్థిక స్థితిగతులు కూడా వీరికి వీరు చేసిన డబ్బు ఎవరికి ఇవ్వకూడదు, ఎక్కువగా ఇయ్యరు వీళ్ళు.
హ్మ్. ఓకే.
ఒకవేళ ఇచ్చారంటే తిరిగి రావు. అలాంటివి చేయకుండా ఉండాలి. ఈ నరదిష్టి మన జోలు రాకుండా అంటే మన పర్సనల్ విషయాలు ఎవరికి షేర్ చేయకుండా ఉండాలి. మన గురించి మనం ఎవరికి చెప్పుకోకుండా ఉండాలి. అప్పుడే వీరికి ఎన్ని రకాల దోషాలు ఉన్నా కూడా వీరి దగ్గరికి దాకా రాకుండా అయితే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే.
అలానే ఈ నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి కాలికి నల్లదారం కూడా కట్టుకోవచ్చు.
హ్మ్.
ఎడం కాలికి నల్లదారం కూడా కట్టుకున్నట్లయితే కనుక వీరికి నరదిష్టి నరఘోష అనేది తక్కువగా ఉంటుంది.
హ్మ్.
వీరు వస్త్రాలు అయితే కనుక ఊదా కలరు, వైట్ కలరు, అలానే చాక్లెట్ కలర్ ఒకటి పెట్టుకోవచ్చు.
ఓకే. హ్మ్.
అలానే వీరికి కలిసి వచ్చేటువంటిది రోజు అయితే కనుక సోమవారం, గురువారం వీరికి అద్భుతంగా ఉంటాయి. అలానే వీరికి కలిసి వచ్చే నెంబర్ అయితే కనుక 1, 2, అలానే 6, 9 కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు చేసుకోవచ్చు. వీరికి కలిసి వచ్చే దిక్కు వచ్చే తూర్పు, ఉత్తరం రెండు దిక్కులు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇక ఈ మీనరాశి వారికి అయితే అద్భుతమైన ప్రతిఫలాలు కావాలి, అన్ని రకాల రంగాల్లో ముందుకు వెళ్ళాలి అనుకుంటే కనుక ఈ పరిహారాలు మనం చెప్పినవి చేసుకుంటే సరిపోతుంది.
ఓకే గురు.
ఇంకేదైనా ఉంటే కూడా వారి మీద చెడుగా చేయించే ప్రయోగాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఎక్కడైనా ఉత్తముడికి, బ్రాహ్మణుడికి కానీ లేకపోతే గురువుగారి దగ్గరికి వెళ్తే వీరి పరిష్కార మార్గాలు దొరికేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఓకే. వీరు ఏ వయసులో సెటిల్ అవ్వచ్చు గురుగారు మోస్ట్లీ?
ఇకపోతే మీనరాశి వారు సెటిల్ అవ్వాలంటే కనుక 16వ సంవత్సరంలో బాగా సెటిల్ అయిపోతారు వీళ్ళు. ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎందుతారు. చిన్న వయసులో మంచి పేరు ప్రఖ్యాతి వస్తుంది వీరికి. ఇక ఫ్రెండ్షిప్ని బట్టి వీరి పేరు ప్రఖ్యాతి పోతుంది తప్పితే వారు ఇండిపెండెంట్గా చేసుకునే ప్రతి ఆలోచన కూడా అది నిలదొక్కునేలానే ఉంటుంది వీరికి.
ఓకే.
దానివల్ల ఇబ్బంది అయితే ఉండదు. దాంతోపాటు వీరు ఇంకా ఈ 16వ సంవత్సరంలో మిస్ అయితే కనుక 21వ సంవత్సరంలో ఖర్చు చేసుకోవచ్చు. 25 ఈ మూడు దాంట్లోనే వీరు మంచి సెటిల్ అయ్యేదానికైతే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
ఓహో! త్వరగా సెటిల్ అయిపోతారంటారు. ఓకే. సో మీనరాశి గురించి అయితే మనం ఈ వీడియోలో ఎన్నో విషయాలు తెలుసుకున్నామండి. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్న గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.